ప్రెస్ మీట్కి ఇన్ఫర్మేషన్ పంపించినందుకు మీరు ఇది గుడా గురించి మాట్లాడుతున్నానని అనుకుంటున్నారేమో, దయచేసి గుడా గురించి సెపరేట్ ప్రెస్ మీట్ సెపరేట్ ప్లేస్లో పెడతాను సార్. ఇది ప్యూర్లీ పొలిటికల్ ప్రెస్ మీట్. దయచేసి వేరే విధంగా భావించి వచ్చిన వాళ్ళు అన్యదా భావించవద్దు. నిన్న మహాసంకల్ప దినం కాకినాడలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కాకినాడలోనే కాకుండా కాకినాడలో ప్రత్యక్షంగానే అదేవిధంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రతి ఒక్క ప్రజలు 6 కోట్ల మంది ప్రజలు కూడా ఈ మహాసంకల్పాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు దీక్ష, దక్షతలు, పట్టుదల ఇవన్నీ చూసి కుంభవృష్టి కురిసింది. మొన్న సాయంత్రం మొత్తం అంతా కూడా ఆ వేదిక అంతా కూడా కొలాప్స్ అయిపోయిన పరిస్థితి వచ్చింది. అయినా కానీ ఈయన పట్టుదల ముందు, చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ముందు వాతావరణం కూడా పక్కకెళ్ళిపోయి వరుణుడు కూడా తోక జాడించి నిన్న బ్రహ్మాండంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిన్న మహాసంకల్ప దినోత్సవం జరిగింది. మహాసంకల్ప దినం జరిగింది. ముఖ్యంగా ఈ 7 రోజులు కూడా ఈ నవనిర్మాణ దీక్ష పేరుతో కార్యక్రమాలు జరగడం, మహాసంకల్పం నిన్న జరగడం ఏంటంటే చాలామంది అంటున్నారు ఏదంటే ఇదంతా పబ్లిసిటీ స్టంటు, ప్రజల దృష్టి మరల్చడం కోసం ఈ నవనిర్మాణ దీక్షలని మహాసంకల్పం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నారు. ఆయన అనుకున్నవి సాధించలేక, ఆయన ఆశ, ఆయన ఏదైతే మన ఈ హామీలు ఇచ్చాడో హామీలు నెరవేర్చే సత్తా లేక ఇలాంటి దీక్షల పేరుతోటి లేకపోతే ఇలాంటి కార్యక్రమాల పేరుతోటి ప్రజలను మభ్యపెట్టడానికి ఇటువంటివన్నీ జిమ్మిక్కులు చేస్తాడని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు, చాలామంది విమర్శిస్తుంటారు. ఎందుకంటే విమర్శించే వాళ్ళు వాళ్ళ నైజం అది విమర్శించడం అనేది. మనకి ఇక్కడ మన అందరికీ తెలుసు, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 6 కోట్ల ప్రజానీకానికి కూడా తెలుసు ఏ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర విభజన జరిగిందో, ఏ పరిస్థితుల్లో మనకి అన్యాయంగా ఈ ఆంధ్రప్రదేశ్ని 2 ముక్కలు చేసి ఆదాయం వచ్చే భాగాన్ని తెలంగాణకి ఇచ్చి అప్పులతో మిగిలిన దాదాపు 16,000 కోట్ల లోటు బడ్జెట్ తోటి ఈ ఆంధ్రప్రదేశ్ని, ఈ శేషాంధ్రప్రదేశ్ని మనకు అప్పచెప్పిన పరిస్థితి మనకు తెలుసు. ఆ రోజుని చీకటి శాసనం చేశారు, వాళ్ళు లైట్లు ఆర్పేసి చీకటి శాసనం చేసి దౌర్జన్యంగా అవాళ శాసనం చేయడం, ఒక యుద్ధ విమానాల్లో ఏదో యుద్ధం జరిగిపోతున్నట్టు, లేకపోతే మహా ఎమర్జెన్సీ ప్రకటించినట్టు యుద్ధ విమానాల్లో ఆ ప్రతులన్నీ కూడా తీసుకురావడం, ఇవన్నీ కూడా చూస్తూ కూడా మరి మన రాహుల్ గాంధీ గారు గుంటూరు వచ్చాడు. గుంటూరు వచ్చినప్పుడు సహజంగానే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆ మీటింగ్ని రాహుల్ గాంధీ రాకని నిరసిస్తూ అక్కడ నల్ల ఫ్లాగ్స్ చూపించడం కానీ, నల్ల జెండాలు చూపించడం కానీ, నిరసన చేయడం కానీ జరిగింది అక్కడ. దానికి ఒక మనకి రాజమండ్రిలో ఒక మహా మేధావి గారు ఉన్న ఒక ఆయన ఉన్నారు. అక్కడ తెలంగాణకి టీఆర్ఎస్కి సిద్ధాంతకర్తగా అక్కడ జయశంకర్ గారు ఎలాగున్నారో, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎలాగున్నారో, ఇక్కడ ప్రొఫెసర్ కాకపోయినా కానీ ఇక్కడ పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సిద్ధాంతకర్త అయిన ఒక మహా మేధావి ఆయన రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంటారు. వాళ్ళకి మీలో మీరు కూడా మన మిత్రులు కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఉతికి పారేసిన పలానా పలానా, లేకపోతే లోకేష్ని ముఖ్యమంత్రి ఎలాగా చేయాలో అని చంద్రబాబు నాయుడికి సూచించిన పలానా మేధావి అని చెప్పేసి రకరకాలుగా, అంటే సహజం అనుకోండి, దాన్ని తప్పు పట్టట్లేదు నేను. కాకపోతే ఏంటంటే పాపం ఈ మహామేధావి మేధావితనం అంతా కూడా రాజమండ్రిలోనే ఉండిపోతుంది. అది బాధాకరంగా ఉంది నాకు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ఒక గ్లాసులో సగం నీళ్ళు ఉంటే ఆశావాది ఎప్పుడు కూడా అమ్మయ్య గ్లాస్ సగం నిండింది అనుకుంటాడు. నిరాశావాది ఎప్పుడు కూడా నెగిటివ్ దృక్పథంతో చూసేవాడు గ్లాసులో సగమే నిండింది అంటాడు. సో ఇలాగ నిరాశావాదులు, నిత్య అసంతృప్తులు, లేకపోతే ద్వేషంతో చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో, పక్కన వారు ఎవరి మీదో ద్వేషంతో రకరకాలుగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రముఖులు మన ఇక్కడ ఉన్న జనం అందరూ కూడా. రాహుల్ గాంధీని ఇక్కడ రావడం అనేది ఒక హత్య చేసేసి పట్టపగలు దౌర్జన్యంగా నడి రోడ్డు మీద తల నరికేసి, ఆ నరికేసిన వాడే ఆ హంతకుడే మళ్ళీ పరామర్శించడానికి వచ్చినట్టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి గుంటూరు వచ్చి ప్రత్యేక హోదా గురించి ఆయన మాట్లాడడం అనేది, ఈ కాంగ్రెస్ పార్టీ రఘువీరారెడ్డి గారు కానీ మిగతా పార్టీ వాళ్ళు కానీ మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందండి. అది ప్రత్యేక హోదాని మీరు ఎందుకు ఆ వేళ శాసనంలో పెట్టలేకపోయారు? మీరు ఆ రోజు పెట్టకుండా ఈ రోజు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా గురించి అడిగే నైతిక బాధ్యత మీకు ఎక్కడుందండి? దానికి చంద్రబాబు నాయుడు గారు పోరాటలేదు, లేదా చంద్రబాబు నాయుడు గారు ఆయన నరేంద్ర మోడీ గారి దగ్గర ఏదో లొసుగులు ఉండబట్టి ఈయనకి లొసుగులు ఉండబట్టి చంద్రబాబు నాయుడికి నరేంద్ర మోడీ గారి ముందు సాగలు మోకరిల్లుతున్నాడు, ఆయన అడగలేకపోతున్నాడు, డిమాండ్ చేయలేకపోతున్నాడు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం, ఒక అవగాహన లేని మాటలు మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదం అండి అది. మరి బైఫర్కేషన్ యాక్ట్ పెట్టారు, బైఫర్కేషన్ యాక్ట్లో ఎందుకు సమగ్రంగా ఎందుకు చేయలేకపోయారు వాళ్ళు? పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా వాళ్ళు ప్రకటించారు, బాగానే ఉంది. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాత దానికి ఎలా ఉందంటే మరి ముతక సామెతలాగా ఉంది, ఏదో మినహా ఏదో అన్నట్టుగానే. అది ఆ మండలాలు ఏదైతే పోలవరం ప్రాజెక్టు కడితే ముంపు మండలాలు ఉన్నాయో అవి తెలంగాణలో ఉన్నప్పుడు మీకు ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేసేసి ఆ మండలాల్ని తెలంగాణ నుంచి కాకుండా ఆంధ్రాలో కలపకుండా మీరు శాసనం చేస్తారే, మళ్ళీ ప్రత్యేకంగా ఒక ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావాల్సిన పరిస్థితి కల్పించారే. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందండి ఈవేళ? ఈవేళ ఈ సిద్ధాంతకర్త గారు అంటూ ఉంటాడు మనం ఆ రోజున మనం ఇక్కడే అంటూ ఉంటారు, మన అందరం మన రాజమహేంద్రవరంలోనే ఘనత వహించిన రాజమహేంద్రవరంలో అందరం కొలీగ్స్మే, చిన్నప్పటి నుంచి అందరూ కలిసి చదువుకున్న వాళ్ళు అందరం కూడా. అయితే ఆయన ఆర్ట్స్ చదివాడు, మేమేమో సైన్స్ చదివాం, అందరూ అంతే. కాకపోతే ఆయన పట్టిసీమ ప్రాజెక్టు శుద్ధ వృధా, పట్టిసీమ ప్రాజెక్టు కట్టడం వల్ల కోట్లాది రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వెనకేసుకోవడానికి లేకపోతే ఆయన అనుయాయులకు ఇవ్వడానికి చేస్తున్నాడు. పోలవరం ప్రాజెక్టుకి రాదేమోనన్న విశ్వాసంతో ఇంక రాదని తెలుసు చంద్రబాబు నాయుడు గారికి, ఈ జన్మలో రాదని తెలుసు కాబట్టి పట్టిసీమ పేరుతో ప్రజలు మభ్య పెడుతున్నాడని చెప్పేసి రకరకాలుగా ప్రచారం ఈ గోదావరి ఈ తీరంలో రాజమండ్రి నడిబొడ్డులో మాట్లాడాడు ఈ పెద్ద మనిషి. ఈ రోజున మరి పట్టిసీమ మూలంగా అక్కడ కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ పార్ట్ ఆఫ్ the ప్రకాశం జిల్లాలో కానీ దాదాపు 9 లక్షల ఎకరాల భూములు సస్యశ్యామలమైనాయి. అక్కడ రైతులు వాళ్ళు పండించిన ఆ ధాన్యంతో, ఈ గోదావరి జలాలతోటి పండించిన ధాన్యంతో ఆ రోజున మరి వాళ్ళు పరమాన్నం వండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకొచ్చి ఎంతో ఆనందంగా పడ్డారంటే దానికి చూసైనా మీరు తెచ్చుకోవాలి కదా, కనీసం కనువిప్పు కలగాలి కదా మీకు. మీరు చెప్తాంటారు, మీకు ఉన్న మేధావితనాన్ని అంతా కూడా బూడిదలో పోస్తున్నారు పాపం మీరు, చాలా బాధగా ఉంది నాకు. మీ మేధావితనంతో ఆ రోజు చెప్తారు పట్టిసీమ నుంచి గోదావరి నది నుంచి మళ్లించిన నీరంతా కూడా మచిలీపట్నం దగ్గర లేకపోతే కృష్ణా జిల్లాలో చివరో టైలాండ్లోనో సముద్రంలో కలిసిపోతుందంటే మీరు పెట్టిన డబ్బు అంతా వృధా అని చెప్పాడు నేను. మరి ఈ రోజుని ఆ పండే భూములకి లేకపోతే సంతోషించే రైతులకి మీరు సమాధానం చెప్పండి అక్కడికి వెళ్ళి చూసి వచ్చి. అంతేగాని ఏదో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషం నీకు ఫస్ట్ నుంచి అంతే, నాకు తెలుసు, ఎందుకంటే నేను 25-30 ఏళ్ళ నుంచి వస్తున్నాను. ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతోనే మాట్లాడుతున్నారు తప్పితే ఒక పాజిటివ్ దృక్పథంతో మీరు మాట్లాడలేకపోతున్నారు ఇక్కడ. అది చాలా బాధాకరం. అది ఈ రోజున మరి షంషేర్ లాగా పోలవరం ప్రాజెక్టు 2018 నాటికి ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో 2018 నాటికి గ్రావిటీ ద్వారా నీరు అందజేస్తాను, మన లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పేసి నిన్న మహాసంకల్ప సభ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి అనువుగా నిన్న మహాసంకల్ప దినం రోజునే అక్కడ కాపర్ డ్యామ్కి శంకుస్థాపన చేసి వచ్చాడు ఆయన అక్కడికి.
పోలవరంలో చేసి కాకినాడ వచ్చి మాట్లాడాడు శంషేరుగా. ఏంటంటే ఆయన ఒక అకుంఠితమైన అంకిత భావం ఉంది ఆయనకి. ఆయన దగ్గర మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు, చేయాలని ఒక నమ్మకం ఉంది, ఒక పట్టుదల ఉంది. నిరాశావాది కాదు ఆయన, ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్తున్నాడు ఆయన. దానికి ప్రతి దానికి వక్ర భాష్యాలు, ప్రతి దానికి వక్ర భాష్యాలు. ఆయన ఏం చేస్తే తప్పు, కనీసం ఆయన నిద్రపోతున్నా తప్పే, స్నానం చేస్తున్నా తప్పే, కూర్చున్నా తప్పే, భోజనం చేస్తున్నా తప్పే, ఏమన్నా అన్నీ తప్పులే. ఎందుకంటే మీకు పచ్చకామెర్ల లోకం అంతా పచ్చగా ఉంటుంది. నిన్న